ఉద్యాన పంటల సాగు చేయడం వల్ల రైతులకు తక్కువ ఖర్చుతో పాటు అధిక దిగుబడి, లాభాలతో ఆర్థిక పరిపుష్టి చేకూరుతుందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్నారు. ఉద్యాన సాగు వైపు రైతులను ప్రోత్సహించే దిశగా జిల్లా ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో కడపలో ఉద్యాన సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ఉద్యాన శాస్త్రవేత్తలు, అధికారులు పాల్గొని రైతులకు ఉద్యాన పంటలపై పలు సలహాలు, సూచనలు అందించారు. జిల్లాలో ప్రధానంగా అరటి, చీని, పసుపు, ఉల్లిగడ్డ మొదలైన ప్రధాన పంటలను జిల్లా ఉద్యాన గ్రోత్ ఇంజన్స్గా గుర్తించామని కలెక్టర్ అన్నారు.
ప్రొడక్ట్ అయితే ఆ ప్రొడక్ట్ కావాల్సిన టెంపరేచర్
దీని పనితనం ఏందో చెప్పు తల్లి. చెప్పని ఏం ఎట్లా?
కనీసం మనము ఒక 16 లీటర్లది 8 ట్యాంకుల నుంచి 9 కొడతాం. ఏసీ గోల్డ్ అనేది ఆటోని కొనుక్కునే ఈఎంఐ రూపంలో కట్టుకుంటున్నా.
She also bought one
ఈ రోజు
మేడం మీ దగ్గర స్మోక్ వస్తుంది మేడం. మీ సైడ్
Try Mahindra sir.
Madam.
ఎంత హెచ్పి అమ్మా?
నేను పైలట్ సార్, తను కో పైలట్ సార్. ఈ పిల్లలు డ్రైవింగ్
మొత్తం ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు ఎవరేసి?
ఆహ్వానిస్తున్నాం సార్. చెన్నూరులో నేచురల్ ఫార్మింగ్ పద్ధతి
మనం సాగు చేస్తున్నాము. ఇదే కాకుండా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ వంటి డ్రాగన్ ఫ్రూట్, ఉసిరి, నేరేడు, ఫిగ్ వంటి కడప జిల్లాలో ముఖ్యమైన పంటలు చీని, అరటి, ఉల్లి, పసుపు, మామిడి తదితర ఒక ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనకు 64,000 హెక్టార్లలో 25 దగ్గరగా మనం ఈ స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాదాపు రెండు ఆర్థిక సంవత్సరంలో 540 లక్షలు 3,800 రైతులకి ఆర్థిక లబ్ధి చేకూర్చడం జరిగింది. మన జిల్లాలో ఉద్యాన ఏర్పాటు చేయడం జరిగింది. కోత అనంతరము ముఖ్యంగా పండ్ల తోటల్లో కోత అనంతరము ప్యాక్ హౌస్
సుమారుగా 5 టన్నుల పసుపుని ఈయన దిగుబడి చేస్తున్నాడు. ఈయనకి 2 ఎకరాల పొలం ఉంది. చెన్నూరు మండలానికి సంబంధించిన రైతు. నిజమైనటువంటి రైతులు చీని, కరివేపాకు వంటి వాటిలో ఆధునిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తూ మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి ఉత్తమ రైతు శ్రీ ఎన్ రాఘవరెడ్డి గారికి మరొక్కసారి మనందరము.
చాలా తక్కువ ఎకరాల్లో కడప జిల్లాలో ఉండేది. ఈరోజు ప్రపంచ బనానా మ్యాప్లోనే కడప జిల్లా అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగంగా ఉంది. అంటే 10 సంవత్సరాల్లో మనకి ఈ పంట గురించి కనీసం అవగాహన లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ప్రపంచంలోనే ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని మనం ఆక్రమించుకున్నాం. అలాగే మన కడప జిల్లాలో పండే పంట ప్రపంచంలో పండించే, అంటే అతి బాగా పండించే దేశాలతో కూడా ధీటుగా ఈరోజు నిలబడింది. మన కడప జిల్లా రైతులు ఎక్కడో ఈక్వడార్లోను లేకపోతే సబ్ సహారా ఏరియాస్లోను అక్కడ రైతులు ఎంతో టెక్నాలజీ ఉపయోగించి పండించినటువంటి పంట కన్నా కూడా మన కడప జిల్లా రైతులు పండిస్తున్నటువంటి పంట ఎక్కువ, దిగుబడి ఎక్కువ. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యావరేజ్ పంట 68 నుంచి 69 టన్నులు పర్ హెక్టార్ ఉంటే మన కడప జిల్లా రైతులు సుమారుగా 64 నుంచి 65 టన్నులు ఈరోజు పండిస్తున్నాం. అయితే ఇంకొక మెట్టు తక్కువలో ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రపంచ యావరేజ్ కూడా దాటుకుని ప్రపంచంలోనే అత్యధిక దిగుబడి తీయగలిగినటువంటి సత్తా మన కడప జిల్లా రైతులకు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా మిమ్మల్ని సంసిద్ధం చేయడానికి ఈరోజు ఈ హార్టికల్చర్ కాన్క్లేవ్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
యొక్క అభివృద్ధి కోసము ఎన్నో ప్రణాళికలు పెడతా ఉంది. పెట్టిన ప్రణాళికలన్నీ మన దగ్గరికి చేరడం లేదు. చేరకుండా పోయేదానికి కారణం ఏముందంటే, ఉద్యోగస్తులందరూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఉద్యానవన శాఖ కానీ పల్లెల్లో ఎంతవరకు వచ్చి రైతులను చైతన్యవంతం చేసి ఇటువంటి హార్టికల్చర్ సంబంధించి మీరు పంటలు పెట్టండి అని గ్రామీణ ప్రాంతాలు ఎవరు రావడం లేదు. కలెక్టర్ గారు మమ్మల్ని వచ్చి ఎవరు ప్రోత్సహించడం లే. ఇప్పుడు పంటలన్నీ కూడా రైతులు వారు వందల వేల సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పుట్టినాం కాబట్టి వ్యవసాయమే జీవనాధారంగా మేము బతుకుతున్నాం కాబట్టి మా కొద్ది మేము కష్టపడి రకరకాల పంటలు పండించుకొని మా పిల్లలను మేము చదివించుకునే దానికి, పెళ్లిళ్ళు చేసుకునే దానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం తప్పక గ్రామీణ ప్రాంతాలకు వచ్చి గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ఎవరు ఈ అధికారులు మా పల్లెలకు వచ్చారో చెప్పనండి.
అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడున్నారు? పల్లెలకు వస్తారా? గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అందరూ పట్టణాల్లోనే ఉంటున్నారు, కానీ గ్రామాలకు ఎవరు రావడం లేదు. గ్రామాలంటే ఒక విధమైన ఏహ్యభావం కలుగుతూ ఉంది అధికారులకు అందరికీ కూడా. మేము పంటలు పండిస్తాం, ఉదయం 8 గంటలకు బెడ్ కాఫీ తాగేదానికి మేము పాలు అందిస్తున్నాం. గ్రామాలలో మేము పండించే పంటల వల్ల అందరూ మీరు సుఖ సౌఖ్యాలతో ఉంటున్నారు. మమ్మల్ని గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విధోధికంగా మనకు పంటలు ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా రైతులు అభివృద్ధి చెందాలని ఎన్నో కాలువలు ఇవన్నీ తీసుకొని వచ్చి నీళ్లు అందిస్తూ ఉంటే మీరు మాత్రమే పల్లెకు రారు, మమ్మల్ని చైతన్యవంతులు చేసి ఈ పైర్లు పెట్టండి, ఈ పైర్లు పెట్టండి అని ఎవరు చెప్పే పరిస్థితి మాకు లేదు. కలెక్టర్ గారికి కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఈ జిల్లాను బాగా పూర్తిగా అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ప్రతి నియోజకవర్గానికి వచ్చి సమావేశాలు పెట్టి మీటింగులు పెట్టి అక్కడ అభివృద్ధిని చేయాలని త్వరగా చెప్పి మా కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. కాబట్టి దయచేసి మాకు విన్నపం కలెక్టర్ గారికి, ప్రతి అగ్రికల్చర్ హార్టికల్చర్ ఉద్యోగిని వారంలో 5, 6, 7 రోజులు ఉంటే 5 రోజులు గ్రామీణ ప్రాంతాల్లో రమ్మనండి. వాళ్ళు వస్తే మేము భోజనం పెడతాం, వాళ్ళని గౌరవిస్తాం, రైతులతో సమావేశం ఏర్పాటు చేయమనండి. కొత్త కొత్త రకాలు వచ్చిన ఈ మార్పులు చెందమని చెప్పండి. గ్రామీణ ప్రాంతాల్లో మేము పండించే పంటలకు మాకు అధికారం లేదు, గిట్టుబాటు ధర లేదు పెట్టుకునేదానికి. ఆ సెల్ ఫోన్కు వాడు రేటు నిర్ణయించుకుంటాడు, కుర్చీకి రేటు నిర్ణయిస్తాడు, వాటర్ బాటిల్ రేటు నిర్ణయిస్తాడు. మాకు రైతులకు మాత్రం మాకు పండించే పంటలు ధర నిర్ణయించుకునే హక్కు మాకు లేదు. దళారీల వ్యవస్థలో నలిగిపోతాం. టౌన్ ప్రాంతంలోని దళారీలు కలెక్టర్ గారికి ముఖ్యంగా మినిట్స్ నోట్ చేయమని కలెక్టర్ గారు 75 కేజీల వరి బస్తా ఉంటే 78 కేజీలు వేసపోతున్నారు మా దగ్గర. 100 కేజీలు జొన్నలుంటే 103 కేజీలు వేసపోతున్నారు. పెసలు 100 కేజీలు ఉంటే 103 కేజీలు వేసపోతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన వాళ్ళు ఇవాళ అడిగిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేదు మాకు. మా గిట్టుబాటు లేని కారణంగా విపరీతంగా అగ్రికల్చర్ గోడౌన్లను పెంచమని చెప్పండి ప్రభుత్వాన్ని. రైతుకు ఫ్రీగా పెట్టుకునే వసతి కల్పించమనండి. ప్రభుత్వాలు వందల లక్షల కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఖర్చు పెట్టి అగ్రికల్చర్ను బాగా డెవలప్ చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉండబడినప్పటికీ గ్రామీణ ప్రాంతాలలోకి వచ్చి అగ్రికల్చర్ రైతులను చైతన్యవంతం చేసే పరిస్థితులు.